హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. చూస్తున్నారు కానీ వేటకి వెళ్ళి వచ్చి తెప్ప దిగుతుంది. ఇప్పుడు ఇంజిన్ తెప్పలో వెళ్ళమండి, వేట సీజన్ టైం కదా, ఇంజిన్ లేకుండా వెళ్ళడమే, దూరం వెళ్ళరు, దగ్గరలోనే వేట చేస్తారు. చూడండి, తెరలో ఇరుక్కుపోయింది తెప్ప. చూసినట్టయితే ఒక అతను ఆల్రెడీ చాలా దూరాన్ని దూకేశారు తెరలోను, ఈదికి వస్తున్నారు. చూడండి, తెప్ప మొత్తం వాటర్తో మునిగిపోయింది, నిండా వాటర్ వస్తుంది. నీరెక్కే టైం కదా, కెరటాలు బాగా పడుతున్నాయి అన్నమాట ఎక్కువగా. చూడు మొత్తం మునిగిపోయింది పుట్టు మొత్తం, బరువు ఎక్కువైపోయింది, వలలో చేపలు ఉన్నాయి కదా. నీరెక్కే టైం కదండి, అందుకే ఇలా ఉందన్నమాట. మామూలుగా అయితే ఇలా ఉండదు, సింపుల్గా అయిపోద్ది పాద ఇది. నీరెక్కే టైం కదా, తెరలు పడతాయి, వరుసగా ఇరిగేస్తాయి తెరలు, ఒకదాని వెంట ఇంకోటి వస్తూ ఉంటుంది, అందుకని ఇలాగ. చూడండి ఎలా ఇబ్బంది పడుతున్నారు. చాలా హెవీగా వస్తున్నాయి కెరటాలు, అందుకని ఇబ్బందులు మత్స్యకారులకి. ఈ తెప్పని మళ్ళీ మొగ్గేస్తారండి, మొగ్గేస్తే మొత్తం వాటర్ అంతా పోతుంది. ఆ వలన్నీ తీసేసి మొగ్గేసి మొత్తం క్లీన్ చేసి మళ్ళీ తిప్పుతారు. చూడండి, అసలు కంట్రోల్ అవ్వట్లేదు, లోపల లాక్కెళ్ళిపోతుంది నీరు వల్ల. తెరంగల తెర వస్తుంది, ఎంత లాగినా రావట్లేదు. మా ఊర్లో ప్రస్తుతం రెండు తెప్పలు వెళ్తున్నాయండి వేటకి. ఐదు నిమిషాలు ఇది తెప్ప అండి, ఇంకా ఐదు నిమిషాలు ఆ తెప్పకు చూపించాను. అది కూడా ఆల్రెడీ ముందు దిగేసింది, ఆ వీడియో వెనక పెట్టాను, ఎందుకంటే అప్పుడు అంత కెరటాలు లేవు, ఇప్పుడే ఎక్కువైపోయి బాగా. చూడండి, వలలు ఇప్పేశారు, తేలుతున్న వల్ల మొత్తం మునిగిపోయింది చూడండి పుట్టు.
చూస్తున్నా కండి ఆ మూటలో ఉన్న చేపలు. తెప్ప మొగ్గేసినా సరే ఏవి వస్తువులు పోవండి, ఎందుకంటే ఆ సైడ్లు కట్టేస్తారు అన్నమాట గట్టిగా తాడులేసి. ఇలా మొగ్గడం వల్ల ఒక కత్త ఒకటి పోయిందండి లాస్ట్కి. అది అది కూడా దరికి చేరేస్తుంది ఏదో మూలని. ఆ గాలి ఎటు పక్క ఉంటే అటు పక్క పోద్ది అన్నమాట. తర్వాత మళ్ళీ ఎగురుతారు. చూడండి తెప్ప మొగ్గేశారు. ఇప్పుడు తిరిగేస్తే ఇంకా మామూలు సెట్ అయిపోద్ది అన్నమాట, ఎందుకంటే వాటర్ అంతా పోద్ది కదా, బాగానే ఉంటుంది. ఇప్పుడు నీరు ఎక్కే టైం వల్ల ఇంత ఇబ్బంది అండి, లేకుండా అంత ఏమి ఉండదు, ఫ్రీగానే ఉంటుంది. దిగిన వెంటనే తెప్ప వాళ్ళు తీయేస్తారు, చేపలు అమ్మేస్తారు, తెప్ప ఏమో ఒడ్డుగా మూసేస్తారు. చూడండి అసలు కంట్రోల్ అవ్వట్లేదు, మొత్తం తిరిగేసి తీసుకొచ్చారు. నేను వెళ్ళానండి, అందుకని వీడియో తీయలేదు. తీరేసినప్పుడు తీయడానికి ఎవరు లేరు, వాళ్ళే మోసాము. చేపలు చూపిస్తానండి మీకు. చూడండి తెప్ప దిగుతున్నారు. చూడండి ఇవి చేపలు, అవి కోనం పిల్లలు అండి, సోరమని అంటారు. కోనం పిల్లలు బాగానే ఉంటుంది, రేటు కూడా బాగా ఎక్కువ అండి. చూడండి నెక్స్ట్ మళ్ళీ ఇంకో తెప్ప. చూడండి కట్టెలు పడితే తెప్పలు మళ్ళీ అడ్డకు తిప్పేశారు మొగ్గేయకుండా. మూత అడపకుంటే కొంచెం కంట్రోల్ అవుతుందండి మొగ్గేయకుండా తెప్ప. చూడండి ఇప్పుడు తగ్గే కదా కరెక్టర్లు, ఇప్పుడు లాక్కొస్తారు ఫాస్ట్గా. ఈ తెప్పకైతే అంత కరెక్టాలు లేవండి, అందుకని సింపుల్గా అయిపోయింది.
ఎటకూడు ఏంటి వలెస్తున్నాడా?
ఆ వలమూటలు ఇప్పేసి కడుగుతారండి బాగా. కడిగేసి వలమూటలు తెప్ప దూరేసి చేపలు అమ్ముతారు. ఇప్పుడు కెరటాలు పడుతున్నాయి, కాకపోతే కొంచెం తక్కువ అన్నమాట. ముందు ముందు తెప్ప పోల్చుకుంటే బాగా తక్కువ. ముందు తెప్ప అయితే అసలు కంట్రోల్ అవ్వలేదు, ఇది మాత్రం అలాగే బాగానే కంట్రోల్ అయింది. చూస్తున్నాం కదండి ఆ బొంగలో ఉన్న చేపలు, ఆ బొంగలు వేసి తెప్పకి గట్టి కడతారు. మొగ్గేసినా సరే తెప్ప చేపలు అయితే ఎక్కడికి పోవు, అలాగే ఉంటాయి. చూస్తాం కదండి పుట్టి ఎలా ఉందో. మొత్తం అన్ని ఇనప ఊసలండి ఇవన్నీ. ఇనప ఊసలతో బాగా కట్టేసి పైన కవర్ వేసి తారుతో కలుతారండి. ఆ బ్లాక్ అంతా తారు. పుట్టి ఎలా తయారు చేయాలో ఒక వీడియో కూడా పెడతారండి మీకు తర్వాత. చూడండి తెప్ప మొగ్గేసారు కదా, మొత్తం బాగా క్లీన్ చేసి మళ్ళీ తీసేవారు. చూస్తారు కానీ మత్స్యకారు బాటిల్ ఇలా ఉంటాయి. దీన్ని ఇబ్బంది పడి చేపలు వేస్తారు వాళ్ళు. చూస్తారు కానీ తెప్ప తిరిగేశారు. ఇప్పుడు దూరుతున్నారు చూడండి తెప్ప ఒడ్డుకి. తెరలు ఎక్కువ పడుతుంది కానీ అందుకే దూరం పడికెళ్తున్నారు అనమాట. చేపలు చూపిస్తానండి చూడండి చేపలు. ఆ మూటలు కట్టినవి కోనం పిల్లలండి, సోరుమల్లి అంటారు. ఇవి కూరగేస్తాను చేపలు అన్నమాట, దిచ్చేవాళ్ళు అంటారు, ముళ్ళు చేపలు. వచ్చి సహాయం చేసిన వాళ్ళకి కూర పడేస్తున్నారు అన్నమాట చేపలు.
ఎలకలు తీసుకున్నా లేదా?
చూడండి, మనం కవర్ లేకపోతే ఏం చేస్తాము, మా వాళ్ళు ఇలా కడతారు.
వేరే రాలేదు ఎలక
దీన్ని గుదలం అంటారు, గుదలం కడుతున్నాం అంటారు.
వాసన భయం వేస్తారు ఈ చేప.
చెంపుల నుంచి తాడు దువ్వి దూర్చి ఇలాగా కడతారు. కవర్ కవర్ కూడా సింపుల్గా ఉంటుంది. ఇలా చేపలే పడేసినప్పుడు సముద్ర ఒడ్డున కవర్లో ఎగుతారు కొంతమంది అయితే. మా వాళ్ళు అయితే ఇలా చేస్తారు, కవర్లో ఉండదు కదా సముద్రుడిని. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe తీసుకోండి.